ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వ మంత్రులు కూడా త్వరలోనే సింగపూర్ బాట పట్టనున్నారు. స్టడీ టూర్ కింద దశల వారీగా మంత్రులు సింగపూర్లో పర్యటించి అక్కడి విధి విధానాలను పరిశీలించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. బుధవారం నాడు అమరావతిలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ అంశం చర్చకొచ్చింది. ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రులు నారాయణ, లోకేష్, టీజీ భరతులు సింగపూర్లో పర్యటించి వివిధ రంగాలకు చెందిన పారిశ్రామికవేత్తలతో పాటు సింగపూర్ ప్రభుత్వ అధికారులతో కూడా సమావేశమైన విషయం తెలిసిందే. ఈ ఏడాది చివరిలో వైజాగ్లో జరగనున్న పెట్టుబడుల సదస్సుకు సింగపూర్ ప్రతినిధులను, అక్కడ కంపెనీలను ఆహ్వానించారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన తర్వాత తొలిసారి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు రాజధాని అమరావతిలో స్టార్టప్ ఏరియా అభివృద్ధి చేయడానికి సింగపూర్ ప్రభుత్వానికి చెందిన కంపెనీలు ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. స్విచ్ ఛాలెంజ్ పద్ధతిలో సింగపూర్ కంపెనీలకు అప్పటి చంద్రబాబు సర్కార్ ఈ ప్రాజెక్టును కేటాయించింది. తర్వాత దీనిపై పెద్ద ఎత్తున వివాదాలు తలెత్తాయి. జగన్ సర్కార్ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టు పూర్తిగా అటకెక్కిపోయింది. గతంలో జరిగిన పొరపాట్లు, రికార్డును సరిచేసేందుకే తాను సింగపూర్లో పర్యటించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే చెప్పుకున్న విషయం తెలిసిందే. వైజాగ్లో జరగనున్న పెట్టుబడుల సదస్సులో పాల్గొనేందుకు సింగపూర్ ప్రభుత్వాన్ని, అక్కడ కంపెనీలను ఒప్పించేందుకు ఎంతో కష్టపడాల్సి వచ్చిందని ఆయన తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో మంత్రులకు వివరించారు. గత ప్రభుత్వ నిర్వాహకంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై సింగపూర్కు నమ్మకం సడలిందని, సడలిన ఈ నమ్మకాన్ని పునరుద్ధరించేందుకు ఎంతో కష్టపడాల్సి వచ్చిందన్నారు. బుధవారం నాడు జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పినట్లు కూటమి ప్రభుత్వంలోని మంత్రులు దశల వారీగా సింగపూర్లో పర్యటించే అవకాశం ఉంది.